Hey people next door, this is your lady next door Indu Reddy. So ఇవాళ ఈ వీడియోలో నేనైతే నా పెళ్లి నగలు అయితే చూపించబోతున్నాను అనమాట. సో పెళ్లి నగలు అని అంటే గోల్డ్ అనే కాదు, గోల్డ్ చూపిస్తాను. అట్ the same time నేను పెళ్లి టైంలో యూస్ చేసిన వన్ గ్రామ్ జ్యువెలరీ కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను అనమాట. అండ్ ఆల్సో నేను ఫ్యూ థింగ్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, అదైతే వీడియో ఎండింగ్ లో షేర్ చేసుకుంటాను. సో ఎండ్ కూడా మిస్ కాకుండా అయితే చూడండి. అండ్ నాకైతే కొంచెం కొంచెమే కాదు కొంచెం ఎక్కువే కోల్డ్ చేసింది. సో నా వాయిస్ కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్ అయిపోండి. So without any further ado let's get into the video. So ఇప్పుడైతే ఒక్కొక్కటిగా జ్యువెలరీ అయితే చూపిస్తాను మీకు. సో ఫస్ట్ అయితే మీకు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ అయితే చూపిస్తాను, ఆ తర్వాత గోల్డ్ చూపిస్తాను. ఆ ప్యాటర్న్ ఫాలో అవుదాం మనం. సో వన్ గ్రామ్ జ్యువెలరీలో ఫస్ట్ వచ్చేసి ఆ మాంగ్ టీకా చూపిస్తాను మీకు. సో మేమైతే దీన్ని పాపిడి బిల్ల, పాపిడి బొట్టు, పాపిడి చైన్ అని అంటాము, బట్ మాంగ్ టీకా అన్నమాట. సో ఇది వచ్చేసి నా మాంగ్ టీకా, నా పాపిడి బొట్టు. సో ఇక్కడ చూసారా లక్ష్మీదేవి ఉంది. సో నేను నా బ్రైడ్ థీమే, నా బ్రైడల్ థీమే ఇంకా లక్ష్మీదేవి థీమ్ అన్నమాట. నా ఎవ్రీ జ్యువెలరీలో లక్ష్మీదేవి కంపల్సరీ ఉంటది. సో నేను అలా ప్లాన్ చేసుకున్నాను. అండ్ నాకు సో పాపిడి చైన్లో కూడా లక్ష్మీదేవి కావాలని ఇదైతే తీసుకున్నాను అనమాట. సో చూడండి, పెట్టుకోగానే చూడండి ఒక బ్రైడల్ లుక్ అయితే వచ్చేసింది కదా. సో ఇదన్నమాట నా పాపిడి చైన్. ఇది వచ్చేసి నాకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. అండ్ నేను ఏ షాప్లో తీసుకున్నానో మీకు మిగతా ఐటమ్స్ కూడా చూ చూపించాక చెప్తాను. సో ఇది నా పాపిడి chain, I love it. And next వచ్చేసి నా గాజులు అన్నమాట, side bangles. So side bangles మనం హెవీ వేస్తాం కదా, సో అదనమాట. సో నా సైడ్ బ్యాంగిల్స్ వచ్చేసి ఇవి చూసారు, ఇక్కడ కూడా నేను లక్ష్మీదేవి ఉండేలా చూసుకున్నాను. అండ్ ఈ పక్కనైతే రెడ్ గ్రీన్ స్టోన్స్. సో అలాగే నేను ఫోర్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. సో ఈ ఫోర్ కలిపి నాకైతే థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ అయితే పడింది. సో టోటలీ వర్త్ it అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా వడ్డానము. సో వడ్డానం కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి నా వడ్డానము, లక్ష్మీదేవి ఉంది ఇక్కడ ఇలాగా, అండ్ కింద గోల్డ్ పూసలు అన్నమాట. సో ఇది వచ్చేసి నా వడ్డానము. నాకు దీని ప్రైస్ అయితే గుర్తులేదు, కానీ నాకు ఇదైతే చాలా రీజనబుల్ గానే వచ్చిందని అనుకుంటున్నాను. గుర్తులేదు నాకు ప్రైస్, బట్ చాలా రీజనబుల్ గానే ప్రైస్ పడింది దీనికి. సో లక్ష్మీదేవి వడ్డానం. సో నేను ఈ త్రీ ఐటమ్స్ అయితే రాజమండ్రి సిరి అనే షాప్ లో అయితే తీసుకున్నాను అనమాట. రాజమండ్రి మెయిన్ రోడ్ లో సిరి అనే షాప్ లో అయితే తీసుకున్నాను. వాళ్ళైతే చాలా ఓపిక్గా అన్ని తీసి అయితే అందరు, నాకనే కాదు అందరికీ ఓపిక్గా తీసి అన్ని చూపిస్తున్నారు అనమాట. సో నేను అందుకే వాళ్ళ పేరు మెన్షన్ చేశాను. ఇప్పుడు మీరు ఎవరైనా వెళ్తే మీకు మంచిగా చూపిస్తారు, మీకు ఏమైనా యూజ్ అవుతుంది అనేసి. సో రాజమండ్రి మెయిన్ రోడ్ లో సిరి అనే షాప్. సో ఇది వచ్చేసి నా వడ్డానం. సో నేను ఈ త్రీ ఐటమ్స్ నేనైతే ఆ సిరి అనే షాప్ లో అయితే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ క్యూట్ రింగ్ అన్నమాట. సో మీకు వేసుకుని చూపిస్తే బాగా అర్థమవుతుంది. సో ఈ cute ring, peacock ring. So నేనైతే స్ట్రీట్ షాపింగ్ లో అయితే తీసుకున్నాను. స్ట్రీట్ స్ట్రీట్స్ మీద బండ్లు వేసి అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను నేను ఇది. సో తలంబ్రాలు పోసేటప్పుడు, జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు కొంచెం రాయల్ గా ఉంటది కదా అని చెప్పేసి, ఆ ఫొటోస్ లో గట్రా బాగా పడుతుంది కదా అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను అనమాట. సో ఇది వచ్చేసి నాకు టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ పడింది. సో మేము టూ హండ్రెడ్ కి బార్గెన్ చేసి తీసుకున్నట్టున్నాము. ఇదైతే స్ట్రీట్ షాపింగ్ లో తీసుకున్నాను. సో ఇది వచ్చేసి నా రింగ్ గురించి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా జడ. నాకు అందరిలాగా పూల జడ వేసుకోవాలని నాకైతే ఎందుకో వేసుకోవాలని అనిపించలేదు. కొంతమందికి ఇష్టము, నాకైతే జడే కావాలనిపించింది, గోల్డ్ జడ. సో గోల్డ్ అయితే మనం కొనుక్కోలేము, బట్ వన్ గ్రామ్ గోల్డ్ లో చూసినా చాలా కాస్ట్ చెప్పేవారు ఒకళ్ళు. Starting price four thousand to twelve thousand దాకా చెప్పారనమాట ఆ గోల్డ్ జడ. సో బట్ నాకైతే గోల్డ్ జడే కావాలనిపించింది. నేను ఇంకేం చేశానంటే మీషోలో వెతికాను అనమాట. సో మీషోలో దొరికింది నాకు మంచి ప్రైస్కి ఒక జడ అయితే దొరికింది. బట్ నే ఏమన్నా రెడ్డిష్ మ్యాట్ లో వస్తుందేమో, బాగోదేమో అని చెప్పి ఆర్డర్ చేశాను, బాగోకపోతే వెనక్కి ఇచ్చేద్దామని. బట్ you won't believe ఎంత బ్యూటిఫుల్ గా వచ్చిందంటే ఆ ప్రైస్ కి నాకు చాలా రీజనబుల్ గా అనిపించింది అనమాట. సో ఆ ప్రైస్ కి నాకైతే చాలా రీజనబుల్ గా అనిపించింది. అండ్ ఆ ప్రోడక్ట్ ఎంత బ్యూటిఫుల్ గా వచ్చిందంటే, wait I show you. So చూడండి, ఇక్కడ లక్ష్మీదేవి, అంతా లక్ష్మీదేవి. సో ఇదన్నమాట జడ. చాలా రీజనబుల్ ప్రైస్ కి బ్యూటిఫుల్ గా వచ్చింది నాకు. నాకు తెలిసి ఇది ఒక ట్వెల్వ్ హండ్రెడ్ పడినట్టుంది నాకు. ట్వెల్వ్ హండ్రెడ్ ఎక్కడ, four thousand, eight thousand, twelve thousand ఎక్కడ చెప్పండి. సో అండ్ ఇది మ్యాటే, బట్ రెడ్ మ్యాట్ అయితే కాదు. రెడ్ మ్యాట్ అయితే అస్సలు బాగోదు. ఇది అయితే చాలా బ్యూటిఫుల్ గా అయితే వచ్చింది నాకు. సో ఎవరైనా తీసుకునేలా ఉంటే చూడండి.
సో ఇదైతే నా వన్ గ్రామ్ జ్యువెలరీ అన్నమాట. సో ఇప్పుడైతే మీకు నా గోల్డ్ జ్యువెలరీ అయితే చూపిస్తాను. సో ఇప్పుడైతే నేను మీకు నా గోల్డ్ జ్యువెలరీ అయితే చూపిస్తాను. సో గోల్డ్ జ్యువెలరీ అంటే నాకు ఫస్ట్ నాకు సీజెడ్ జ్యువెలరీ అంటే ఇష్టం, పెద్దగా ఇష్టం ఉండదు అనమాట. వేసుకుంటాను, బట్ నా పెళ్లి నగలు అయితే నాకు కంపల్సరీ టెంపుల్ జ్యువెలరీ లాగా యాంటిక్ ఫినిష్ వచ్చే జ్యువెలరీ కావాలని నేను డిసైడ్ అయ్యాను అనమాట. సో నేను అలాగే తీసుకున్నాను. సో ఇప్పుడైతే నేను మీకు నా బుట్టలు అయితే చూపిస్తాను. సో ఇవి వచ్చేసి నా బుట్టలు అనమాట. అండ్ ఈ బుట్టలు వచ్చేసి నాకు థర్టీ వన్ గ్రామ్స్ అయితే పడినాయి. సో ఇవి వచ్చేసి బుట్టలు. అండ్ మీకు లాస్ట్ క్లిప్పింగ్ ఒకటి యాడ్ చేస్తాను, అందులో నేను ఇంకా డీటెయిల్ గా చూపిస్తాను. ఇప్పుడు కొంచెం దీని మీద సన్ పడడం వల్ల మీకు అంత క్లియర్ గా కనిపించకపోతే నేను లాస్ట్ క్లిప్పింగ్ అయితే చూడండి. సో ఇవి నా బుట్టలు, ఖజానాలో తీసుకున్నాము, థర్టీ వన్ గ్రామ్స్ అయితే పడింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా హారం అన్నమాట. హారం అంటారు, ఆ నెక్లెస్ అనుకుంటా. సో నా షార్ట్ నెక్లెస్ అయితే చూపిస్తాను. సో ఇది వచ్చేసి నా షార్ట్ నెక్లెస్ అన్నమాట. సో ఈ నెక్లెస్ వచ్చేసి నాకు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అయితే పడింది. చూసారా, నా చౌలీకే ఎక్కువ గోల్డ్ థర్టీ వన్ గ్రామ్స్ పడింది, దీనికైతే ట్వంటీ ఫైవ్ పడింది. నాకు అంత ఇష్టం బుట్టలు అంటే, సో అలాగైతే తీసుకున్నాను నేను. సో ఇదైతే నా షార్ట్ నెక్లెస్ అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి నా పెద్ద హారం, నా ఫేవరెట్, చూడగానే నాకు ఇది కావాలని అయితే డిసైడ్ చేసేసుకున్నాను. సో ఆ పెద్ద హారం అయితే చూపిస్తాను మీకు. సో here we go. ఇది వచ్చేసి నా పెద్ద నెక్లెస్ అన్నమాట, లాంగ్ హారము. సో ఇక్కడ లక్ష్మీదేవి, ఇదంతా లక్ష్మీదేవితోనే అయితే చేయించుకున్నాను. ఇది అయితే ఒక బాక్స్ లో డిస్ప్లేకి పెడతారు కదా, సో ఆ డిస్ప్లేలో అయితే చూసాను అనమాట. సో వెంటనే నాకు ఇది చూడగానే నచ్చింది. సో ఇంకా ఇంకా వేరే చూడాలని కూడా నాకు ఏం అనిపించలేదు. నాకు ఏది కావాలనుకున్నానో నాకు కావాల్సింది దొరికేసినట్టు అనిపించింది. సో ఇది అయితే తీసేసుకున్నాను.
అండ్ ఇది వచ్చేసి నాకు వన్ థర్టీ గ్రామ్స్ అయితే పడింది అనమాట. సో ఇది నా gold jewellery, short short hour short necklace, long హారం అండ్ జుమ్కాస్ అనమాట. ఈ త్రీ అయితే నావి గోల్డ్, మిగతావి నేను వన్ గ్రామ్ జ్యువెలరీ అయితే వేసుకున్నాను. సో నేను వీడియో స్టార్టింగ్ లో అయితే చెప్పాను కదా, లాస్ట్ లో కొన్ని ఫ్యూ థింగ్స్ షేర్ చేసుకుంటాను, మీరు మిస్ కాకుండా చూడండి అనేసి. సో అదంటే ఏంటంటే అది ఆ నేను చెప్పాను కదండి, దీనికి ఇన్ని గ్రామ్స్ పడింది, దీనికి ఇన్ని గ్రామ్స్ పడింది, చౌలీకి ఇన్ని గ్రామ్స్ పడింది అని చెప్పాను కదా. సో ఈ గ్రామ్స్, ఈ గోల్డ్, ఈ మనీ ఇదంతా మా మమ్మీ డాడీకి అయితే ఓవర్ నైట్ లో వచ్చింది అయితే అస్సలు కాదండి. సో వాళ్ళు మా నేను గీత పుట్టినప్పటి నుంచి సో ఎవ్రీ పెన్ని పెన్ని దాచుకుని, వాళ్ళ కోసం వాళ్ళు ఏం కొనుక్కోకుండా ఎవ్రీ పెన్ని దాచుకుని గ్రామ్ గ్రామ్ అలా కొనుక్కుంటా వచ్చారనమాట. సో అలా వాళ్ళు అంత సేవింగ్ చేయబట్టి నాకు గీతకి ఇంత మంచి జ్యువెలరీ ఇప్పించగలిగారు. సో నేనేమంటానంటే వాళ్ళ దగ్గర చూసి నేనేం నేర్చుకున్నానంటే, సో మనము ఏదన్నా మంచి సేవింగ్స్ అయితే పెట్టుకోవాలని అయితే నాకు అర్థమైందనమాట. సో వీళ్ళైతే గోల్డ్ గోల్డ్ మీద సేవింగ్స్ చేశారు, కొంతమంది ల్యాండ్స్ మీద పెడతారు, అది ఎవరిష్టం వాళ్ళది. సో నేను వీళ్ళు చూసి ఏం నేర్చుకున్నా అంటే సేవింగ్స్ are must అనమాట. సో చాలా మంది ఏమనుకుంటారంటే బాగా శాలరీ ఎక్కువ ఉన్న వాళ్ళు, బాగా డబ్బు ఉన్న వాళ్ళు సేవింగ్స్ చేయగలరు అని అనుకుంటారు. బట్ నేనేం చెప్తానంటే ఒక ఎగ్జాంపుల్గా మీకు ట్వెల్వ్ థౌజండ్ శాలరీ అనుకోండి, అందులో టెన్ థౌజండ్ ఇంటి ఖర్చులకు పోయినా ఆ టూ థౌజండ్ ఏదైతే ఉందో అందులో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏదైతే ఉందో అది మీకోసం మీరు వాడుకోండి. మీ మీకు ఏమన్నా తినాలనిపిస్తే తినండి, ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తే వెళ్ళండి, మీకు ఏమైనా కొనుక్కోవాలనిపిస్తే కొనుక్కోండి. సో ఎంత సేవింగ్ చేయాలన్నా ఫస్ట్ మన కోసం మనం అయితే ఆలోచించుకోవాలి. సో అలా ఫిఫ్టీన్ హండ్రెడ్ మీరు ఖర్చు పెట్టిన ఆ లాస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది కదా, అదైతే సేవింగ్స్లో అయితే వేసుకోండి. సో టెన్ పర్సెంట్ అయితే ten percent of your salary సేవింగ్స్లోకి అయితే వేసుకుంటే సో మీకు అది చిన్నగా కనిపించిన over year over few years మీకు అది ఒక పెద్ద హ్యూజ్ అమౌంట్ అయితే అవుతుంది అనమాట. సో నేనైతే అదైతే నేర్చుకున్నాను. సో ఎవరికైనా ఉపయోగపడుతుంది అని అయితే ఇప్పుడు చెప్తున్నాను అనమాట. So that is for today's video. I hope you guys like it. If you like it, please like, share and subscribe. This is your Indu Reddy signing.
పెట్టలేదా?
ఇది ఇంకా తీయలే.